భాష భాయ్, ఏ రెండు నిమిషాలు అయిపోతుంది మళ్ళా.
నా అయిపోయింది, ఉండనే అన్న, రెండు నిమిషాలు ఆగు, తీసుకుంటాం.
హెడ్ ఆఫీసులో ఉన్న వాళ్ళు ఎంకరేజ్ చేయటం అండి. ఆ నాలుగు గ్రూపులు కూడా నాకు ఎగనెస్ట్గా, ఒక రెండు గ్రూపులేమో కాంగ్రెస్కు పనిచేసినాయి, ఒక రెండు గ్రూపులేమో టీఆర్ఎస్కు పనిచేసినాయి. ఎలక్షన్ అయిన తెల్లారి నుంచి వాళ్ళని పిలుచుకొని హెడ్ ఆఫీస్కి, ఇక మీరే మొత్తం, ఇక Babu Mohan పక్కన పెడతారు. నన్ను నన్ను పక్కన పెడితే నా కాంతి ఆగుద్దా, నా శక్తి ఆగుద్దా? ఆపుతారా మీరు? బాధతో ఉన్నానండి నేను. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక పక్క మా బాబుకు టికెట్ ఇస్తున్నారట, అది కూడా కొంచెం సూచాయగా తెలిసి నేను అడిగితే నాకేం చెప్పలేదు మా బాబు. పోనీ పార్టీకి తెలిసింది, పార్టీ ఇవ్వాలనుకుంది, నాకు చెప్పొచ్చు. నేనే ప్రచారం చేసేవాడిని, నేనే పోయి ఇవ్వండి అని అనేవాడిని. ఇస్తానని ఆశ పెట్టి ఫస్ట్ లిస్టులో నా పేరు రాకుండా, సెకండ్ లిస్టులో నా పేరు రాకుండా వాడికి ఇవ్వాలంటే మరి ఎందుకు ఇవ్వలేకపోయారు ఏంటో ఏదైనా ఉంటే నాతో మాట్లాడవచ్చు కదా. ఏం మాట్లాడకుండా ఉంటే వాడు అలిగి టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు. ఇటు నన్ను నన్ను మూడోసారి టికెట్ ఇచ్చి పో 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 నామర్జన వేయాల్సింది వేయాల్సిందంటే తీరా అడిగిపోయేసరికి ఇక రెండు లిస్టుల్లో నీ పేరు రాలేదన్నగా మేమందరం కాంగ్రెస్లో చేరినామేమో నా క్యాడర్ అంటారు. ఏం చేయాలరా, క్యాడర్ లేకుండా అయిపోయిందే, నేను ఇప్పుడు ఎట్లా అని కింద మీద అడుగు ఫోన్లు చేస్తే కిషన్ రెడ్డి ఎత్తాడు, ఇంకొక ఆయన ఎత్తాడు, ఇంకొక ఆయన ఎత్తాడు, నాన్న నన్ను ఎర్రటెండలు తిరిగి గెలిపించిండు అనే బండి సంజయ్ ఎత్తాడు. ఎత్తలేదండి. డీ క్యాడర్ కాబట్టి నాకు ఖర్చులో కూడా డబ్బులు ఏరట, నాకు అక్కర్లేదు, నేను అడగలేదు కూడా. కానీ ఫోన్ కాల్ ఎత్తితే Babu Mohan డబ్బులు అడుగుతాడా, ఇంకేమైనా అడుగుతాడా, ఇంకేమైనా మొత్తానికి ఫోన్లు ఎత్తకుంటుంటే ఏం చేస్తా? ప్రతి గ్రామం తిరిగాను, నేను చేసినట్టుగా ప్రచారం ఏ పార్టీ చేయలేదు. వంద రెండు వందల సైకిల్ మోటార్లు పెట్టుకొని గ్రామ గ్రామం తిరిగాను. లాస్ట్ డేన వెయ్యి బైకులతోటి ర్యాలీ తీసి బ్రహ్మాండంగా.